శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఇప్పుడు ఈ వీడియోలో మనం క్షీరాబ్ది వ్రత కథను గురించి తెలుసుకుందాం. పూర్వము ధర్మరాజు రాజ్యము పోగొట్టుకుని తమ్ములతో కూడి ద్వైతవనమందుండగా అచటికి అనేక ఋషులతో కూడి వ్యాసుల వారు వచ్చిరి. అట్లు వచ్చిన వ్యాసుని గని ధర్మరాజు తగు పూజలు సలిపి కూర్చుండబెట్టి తానును వారి అనుజ్ఞ పొంది కూర్చుండి కొంత తడవు మాటలాడి ఆయనతో, స్వామి, మీరు ఎల్ల ధర్మములను ఉపదేశించదగిన మహానుభావులు, మీకు తెలియని ధర్మ సూక్ష్మములు లేవు. మనుషులకు సర్వకామములను ఏ ఉపాయము చేత సిద్ధించునో సెలవిండు అని అడుగగా వ్యాసుడు, నాయనా, మంచి ప్రశ్న వేసినావు. ఈ విషయమునే పూర్వము నారద మహాముని బ్రహ్మనడుగగా అతడు సర్వకామ ప్రదములగు రెండు వ్రతములను చెప్పినాడు. క్షీరాబ్ది ద్వాదశి వ్రతము, క్షీరాబ్ది శయన వ్రతము అను రెండు వ్రతముల్లో క్షీరాబ్ది ద్వాదశి వ్రతమును నీకు చెప్పెదను వినుము. కార్తీక శుక్ల ద్వాదశి నాడు ప్రొద్దుగూకిన తర్వాత పాల సముద్రము నుండి లేచి శ్రీ మహావిష్ణువు సమస్త దేవతలతోడను మునులతోడను లక్ష్మీతోడను కూడి బృందావనమునకు వచ్చి ఉండి ఒక ప్రతిజ్ఞ చేసినాడు. ఏమనగా, ఏ మానవుడైనను ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాటి కాలమున సర్వ మునులతో దేవతలతో కూడి బృందావనమున వేయించేసి ఉన్న లక్ష్మీదేవునితో కూడా పూజించిన విష్ణుమూర్తిని పూజించినచో, తులసి పూజ చేసి తులసి కథను విని భక్తితో దీపదానము చేయునో వాడు సర్వ పాపములు వీడి నా సాయుధ్యమును పొందును అని శపథము చేసినాడుగాన నీవును పుణ్యకరమైన ఈ వ్రతమును చేయుము అని వ్యాసుడు చెప్పగా విని ధర్మరాజు, అయ్యా, ఈ వ్రతము చేయవలసిన విధానమెట్టిదో నాకు చెప్పమని అడుగగా వ్యాసుడు ఇట్లు చెప్పదొడంగెను. ధర్మరాజా, ఏకాదశి నాడు ఉపవాసము చేసి ద్వాదశి పారణ చేసుకుని సాయంకాలమున మరలా స్నానము చేసి శుచి తులసికోట దగ్గర చక్కగా శుద్ధి చేసి ఐదు వన్నెల ముగ్గులు పెట్టి పలు విధముల నలంకరించి తులసీమూలమందు లక్ష్మీ సహితుడైన విష్ణువును తులసిని భక్తితో సర్వోపచారములతోనూ పూజించి నైవేద్యమైన తర్వాత కొబ్బరి, బెల్లము, ఖర్జూరము, అరటిపండ్లు, చెరుకు ముక్కలు సమర్పించి తాంబూల నీరాజనములను ఒసంగి మంత్రపుష్పము పెట్టి పూర్తి చేసి తులసీమాత మరియు తులసీ సహిత లక్ష్మీనారాయణ మహాత్మ్యమును దీపదాన ఫలమును విని అనంతరము బ్రాహ్మణునకు గంధ పుష్ప ఫలాదులను సంగి తృప్తిపరచి వ్రతమును పూర్తి చేయవలెను.
ఇట్లే మానవుడు చేసినను ఇష్టమున్ గాంచును. ధర్మరాజు ఇది విని దీపదాన మహిమను చెప్పమని అడుగగా వ్యాసుడు చెప్పుచున్నాడు. యుధిష్ఠిర, దీపదానమపి మను నెవ్వడు చెప్పగలుగును? కార్తీక శుద్ధ ద్వాదశి దినమున బృందావన సమీపమున దీపదానము చేయవలెను. ఒక దీపదానము చే ఉపపాతకములు పోవును. నూరు చేసిన విష్ణు సారూప్యము కలుగును. అంతకు ఎక్కువగా చేసిన ఆ ఫలమును నేను చెప్పలేను. భక్తితో నొక ఒత్తితో దీపము పెట్టిన బుద్ధిశాలి అగును. నాలుగో ఒత్తులు వేసి వెలిగించిన రాజు అగును. పది వేసిన విష్ణు సాయుధ్యము పొందును. వేయి ఒత్తులు వేసినచో విష్ణురూపుడగును. ఇది బృందావనంలో చేసిన ఎడల కురుక్షేత్రమందు చేసినంత ఫలము కలుగును. దీనికి ఆవు నెయ్యి మంచిది. నువ్వుల నూనె మధ్యమము, తేనె అధమము, ఇతరములైన అడవి నూనెలు కనీసము. ఆవు నెయ్యి జ్ఞానమోక్షములను ఒసగును. నువ్వుల నూనె సంపదను కీర్తిని ఇచ్చును. ఇప్ప నూనె భోగప్రదము, అడవి నూనె కామ్యార్థప్రదము. ఇందులో ఆవ నూనె మిగులగోరికలనిచ్చును. అవిసె నూనె శత్రుక్షయకారి. ఆముదము ఆయుస్సును నాశనము చేయును. బర్రె నెయ్యి పూర్వ పుణ్యమును తొలగించును. వీనిలో కొంచెమైనను ఆవు నెయ్యి కలిసిన దోష పరిహారము అగును. ఈ దీపదానముల వలనే ఇంద్రాదులకు వారి వారి పదవులు దొరికినవి. దీని వలన అనేక మహిమలు కలుగును. ద్వాదశి నాడు దీపదానము చేసిన శూద్రాదులను ముక్తిగాంతురు. బృందావనమందు ఒక మండపము గట్టి వరుసగా దీపపంక్తులు పెట్టియున్న నెవడు చూచి ఆనందపడునో వాని పాపములన్నీయు నశించును. ఈ దీపదాన మహిమను విన్నవారు చదివిన వారు మోక్షప్రాప్తులగుదురు అని చెప్పగా విని ధర్మరాజు మహానందము పొంది తులసీ మహాత్మ్యమును చెప్పమని కోరగా వ్యాసుడు ఇంకా ఇలా చెప్పుచున్నారు. తులసీ మహిమను పూర్తిగా బ్రహ్మ కూడా చెప్పలేడు. అయినను ఆ బ్రహ్మ నారదునకు చెప్పినట్లు చెప్పుచున్నాను. కార్తీక మాసమందు తులసి పూజ చేయువారు ఉత్తమ లోకములను పొందుదురు. తుదకు ఉత్థాన ద్వాదశి నాడైనను తులసి పూజ చేయని వారు కోటి జన్మలు చండాలురై పుట్టుదురు. తులసి మొక్క వేసి పెంచిన వారు దానికెన్ని వేళ్లు పారునో అన్ని మహాయుగములు విష్ణులోకములు పొందుదురు. తులసీదళములు కలిసిన నీట స్నానమాడిన పాపములు వదలి వైకుంఠమునకు పోదురు. బృందావనము వేసిన వారు బ్రహ్మత్వము పొందుదురు. తులసి ఉన్న ఇంటిలో కాపురము చేయుట, తులసి కోట వేసి పెంచుట, తులసి వేరులు దాల్చుట, తులసి దళము భక్షించుట పాపహరములు. తులసి ఉన్న చోటునను యమకింకరులు రారు. యాన్మూలే అను మంత్రమును భటించు వారికి ఏ బాధయు అంటదు. యమకింకరులు దగ్గరకు రారు. ఈ తులసి సేవయందే ఒక పూర్వకథను చెప్పెదను వినుము.
కాశ్మీర దేశ వాసులగు హరి మేధ సుమేధులను ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేయుచుండిరి. ఒక స్థలములోనొక తులసి కోటను చూచిరి. చూచిన తోడనే వారిలో సుమేధుడు భక్తితో ప్రదక్షిణ నమస్కారములు చేసెను. అది చూచి హరిమేధుడు ఏమని అడిగెను. సుమేధుడు ఇక్కడ ఎండ బాధగానున్నదని ఒక మర్రి చెట్టు కిందకు చేరి తులసి కథనిట్లు చెప్పదొడంగెను. పూర్వము దేవాసురులు సముద్రము చిలికినప్పుడు దాని యందు ఐరావతము, కల్పవృక్షము మొదలుగా నెన్నియో ఉత్తమ వస్తువులు పుట్టెను. తర్వాత లక్ష్మీదేవి పుట్టెను. తర్వాత అమృత కలశము పుట్టెను. ఆ అమృత కలశమును చేతబూని మహానందము పొంది విష్ణువు ఆ కలశంపై ఆనంద బాష్పములు విడువగా
అందు ఈ తులసి పుట్టినది. ఇట్లు పుట్టిన తులసిని లక్ష్మిని విష్ణువు పరిగ్రహించెను. ఇట్లు పరిగ్రహించి వేడుకతో తొడలను మీద ఉంచుకొని నీవు లోకములను పావనము చేయగలదానవు అగుదువు అని ప్రేమ మీరా పలికెను. అందువలన నారాయణునకు తులసి యందు ఎక్కువ ప్రీతి కలిగి ఉండును. అందువలన నేను తులసికి మొక్కినాను అని ఆ బ్రాహ్మణుడు పలుకుచుండగానే ఆ మర్రి పెళపెళమని విరిగి కూలెను. ఆ చెట్టు త్వరలో నుంచి ఇద్దరు పురుషులు వెలుపలికి వచ్చి దివ్య తేజస్సుతో నిలిచి ఉండగా హరిమేధ సుమేధులు చూచి దివ్య మంగళ విగ్రహధారులైన మీరు ఎవరని అడిగెను. ఆ పురుషులు మీరే మాకు తండ్రులు గురువులు అని చెప్పి వారిలో జ్యేష్ఠుడు ఇట్లనెను, నేను దేవలోకవాసిని, నా పేరు ఆస్తికుడందురు. నేను ఒకనాడు అప్సరసలతో కూడి నందనవనమునందు కామ వికారముచే మైమరిచి క్రీడించుచుండగా మేము ధరించిన పుష్పమాలికలు పైనబడి మా సందడి వలన సమాధి చెలించి అచ్చట తపస్సు చేయుచున్న రోమస మహాముని నన్ను చూచి నీవు మదోన్మత్తుడవై ఇట్లు నాకు అలజడి కలిగించితివి కావున బ్రహ్మ రాక్షసుడు గమ్మని శపించి తప్పిదము పురుషునిది కాదు పురుషునిది కాని స్త్రీలు పరతంత్రులు కావున వారి తప్పు ఏది లేదని స్త్రీలను క్షమించి విడిచెను. అంతటా నేను శాపమునకు వెరచి ఆ మునిని వేడి ప్రసన్నుని చేయగా, నాయన అను అనుగ్రహము కలిగి నీవు ఎప్పుడూ తులసి మహిమను విష్ణు ప్రభావమును విందువు, అప్పుడు శాప విముక్తుడు అగుదువు అని ఆ ముని నన్ను అనుగ్రహించెను. నేనును బ్రహ్మ రాక్షసుడనై ఈ చెట్టు త్వరలో చేరి మీ దయవలన నేడు శాపమోక్షమును పొందితిని అని చెప్పి రెండవ వాని వృత్తాంతము చెప్పసాగెను. ఈయన పూర్వమొక ముని కుమారుడుగా నుండి గురుకుల వాసము చేయుచుండి ఒక అపరాధం వలన బ్రహ్మ రాక్షసుడు గమ్మని గురువు వలన శాపము నొంది ఇట్లు నాతో కలిసి ఉండెను. మేము ఇద్దరమును మీ దయ వలన పవిత్రులమైతిమి. ఇట్లు మమ్మ అనుగ్రహించిన వారు కావున మీ తీర్థయాత్రా ఫలము సిద్ధించినది అని చెప్పి వారిరువురును వారి త్రోవన పోగానే బ్రాహ్మణులిద్దరూ ఆశ్చర్యానందములలో మునిగి తులసి మహిమను బూడుచు యాత్ర ముగించుకొని ఇండ్లకేగిరి. ఈ కథను ఎవరు విన్నను వారు సర్వపాపములు వదిలి ఉత్తమ గతిని పొందుదురు అని బ్రహ్మ నారదునకు చెప్పినాడు. ఆ విధముగానే నేను నీకు చెప్పుచున్నాను అని వ్యాసుడు ధర్మరాజుకు ఇట్లు చెప్పెను. ఇట్లు క్షీరాబ్ది వ్రతము చేసి తులసి కథ విన్నవారు ఉత్తమములు అగుదురు అని విని, స్వామి మీరు చెప్పిన కథ విని మహానందమును పొందినాను అని ధర్మరాజు వ్యాస మహర్షికి నమస్కరించింది. ఇది కార్తీక మాసంలో వచ్చు ద్వాదశి రోజు మనం ఆచరించే క్షీరాబ్ది ద్వాదశి కథ.